జిల్లాలోని పలు ప్రాంతాల్లో పనిచేస్తున్న డ్రైవర్లు karimnagar లో ధర్నా చేపట్టారు. నగరంలోని తెలంగాణ చౌక్ నుండి ర్యాలీ నిర్వహించారు. రవాణా రంగ కార్మికులకు గీత నేత కార్మికుల వలె నెలకి 4,500 రూపాయల నిరుద్యోగ భృతి చెల్లించాలని జిల్లా సిఐటియు కార్యదర్శి ఎడ్ల రమేష్ అన్నారు. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. డ్రైవర్లకు నష్టం చేసేలా రూపొందించబడిన హిట్ అండ్ రన్ చట్టాన్ని ఎత్తివేయాలని కోరారు. హిట్ అండ్ రన్ చట్టం ద్వారా ప్రమాదం జరిగినప్పుడు డ్రైవర్కు 7 లక్షల రూపాయల జరిమానాతో 10 సంవత్సరాల జైలు శిక్ష పడే అవకాశం ఉందని తెలిపారు. ఇటు చట్టం ద్వారా డ్రైవర్లు తమ వృత్తిని కొనసాగించేందుకు భయపడే అవకాశాలు మెండుగా ఉన్నాయని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఉచిత బస్సు ప్రయాణం ద్వారా ఆటో, క్యాబ్ డ్రైవర్లకు గిరాకీ లేకుండా పోయిందని, తద్వారా డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎడ్ల రమేష్తో పాటు సిఐటియు నాయకులు, డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
భారత న్యాయ సంహిత చట్టంలోని 106 సెక్షను 1, 2 ప్రకారము 10 సంవత్సరాల జైలు శిక్ష, 7 లక్షల జుర్మానా విధించడం అనేది ఇది డ్రైవర్లకు ఉరితాడుగా మారుతున్న చట్టం. కాబట్టి ఈ సెక్షన్ను వెంటనే ఎత్తివేయాలని ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నాం. అట్లాగే డ్రైవర్లు అనేక సంవత్సరాలుగా వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. పెంచిన పెట్రోల్ డీజిల్ ధరలను తగ్గించి పెట్రోల్ను డీజిల్ను GST పరిధిలోకి తీసుకురావాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వము మహాలక్ష్మి స్కీమ్ ద్వారా డ్రైవర్లు రోడ్డు మీద పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి వారికి నెలకు 4,500 రూపాయల నిరుద్యోగ భృతి ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.